హాయ్ అండి, ఎస్ఆర్ ఆర్టిస్ట్రీకి స్వాగతం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదండి? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు సెక్షన్లోకి వెళ్తున్నానండి. ఈరోజు సెక్షన్లో నేను సిల్క్ కోటా శారీకి పెయింటింగ్ చేసి చూపిస్తున్నాను. గ్రే కలర్లో ఉండే కోటా శారీకి బ్లూ కలర్లో ఫ్లవర్స్ వేసి పెయింటింగ్ చేస్తున్నానండి. కింద సెక్షన్లో అక్కడక్కడ బంచి చిన్న చిన్న బంచెస్ కింద వేశాను. పళ్ళుల్లో కొంచెం రెండు పెద్ద బంచెస్ వేశానండి. ఈ గ్రే కలర్ కోటా శారీ కొంచెం డెలికేట్గా ఉంటుంది. అంటే కోటా సూపర్ నెట్ శారీస్ అన్ని కూడా డెలికేట్గానే ఉంటాయి కదా. ఇవి కొంచెం ఇష్టపడిన వాళ్ళకైతే కనుక బాగుంటుందండి. ఇవి అందరూ ఇష్టపడి మెయింటైన్ చేయలేరు దీన్ని. ఎందుకంటే కోటా శారీస్ వాష్ చేసేటప్పుడు కూడా కొంచెం సెన్సిటివ్గా కనిపిస్తాయి శారీస్ కూడాను. ఈ శారీస్ కట్టుకోవడానికి కొంచెం వెయిట్ లెస్ ఉంటాయండి. కట్టుకోవడం కూడా కొంచెం డీసెంట్గా కనిపిస్తాయి శారీస్. ఈ శారీ నేను ముందు వెయ్యాలి, పెయింటింగ్ చూపించాలని మీకు అనుకోలేదు. ఎందుకంటే ముందు సెక్షన్స్లో ఈ డిజైన్లో నేను కొంచెం ఒక శారీకి పెయింటింగ్ చేసి మీకు చూపించాను. కానీ మీకు కలర్ కాంబినేషన్ అర్థమవుతుంది, గ్రే కలర్కి ఏ కలర్ వేస్తే బాగుంటుంది అన్న కలర్ కాంబినేషన్ మీకు తెలియాలని చెప్పేసి నేను మళ్ళీ ఈ డిజైన్ చూపిస్తున్నానండి మీకు. ఈ డిజైన్ వేయడానికి నేనేమి ప్రింట్ ఏమీ వేయలేదండి. అవుట్లైన్ వన్ నెంబర్ బ్రష్తో నేను అవుట్లైన్స్ వేసేసాను. అవుట్లైన్ వేసిన తర్వాత లోపల కొంచెం స్ట్రోక్ కింద ఇచ్చేస్తున్నానండి. మనం ఎప్పుడూ కూడా ఈ సూపర్ నెట్ కానీ సిల్క్ కోటా శారీస్ కానీ మనం పెయింటింగ్ చేసేటప్పుడు వాటర్ అనేది కొంచెం తక్కువ తీసుకోవాలండి. ఎందుకంటే ఈ వాటర్ వల్ల అది నెట్గా ఉంటుంది కాబట్టి అది తప్పకుండా అయితే చుట్టుపక్కల మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. అందుకని చెప్పేసి మనం వాటర్ అనేది కొంచెం ఎక్కువ మిక్స్ చేయకూడదు దీనికి. ఈ టైప్ డిజైన్ మీకు ముందు సెక్షన్స్లో నేను చెప్పినా కూడా ఈ కోటా శారీకి ఇంతవరకు నేను పెయింటింగ్ వేసి చూపించలేదు కాబట్టి అందుకే ఒక కొంచెం ఒక బంచైనా మీకు వేసి చూపిద్దామనే ఉద్దేశంతో నేను ఇది వేసి చూపిస్తున్నానండి. మనం వేసే విధానము ఎప్పుడూ కూడా ముందు సెక్షన్స్లో నేను కొన్నిటికి మెల్టింగ్స్, స్ట్రోక్స్, కలర్ కాంబినేషన్స్ అవి కూడా ఆ సెక్షన్స్లో మీకు అర్థమయ్యినాయి కదా. ఇప్పుడు మనం ఈ ఫ్లవర్కి ఏది వేద్దాం అనుకున్నా కూడా అది మన డిసిషన్స్ మీద, మనం తీసుకున్న శారీ మీద, మనం తీసుకునే శారీకి ఇచ్చే కలర్ కాంబినేషన్ మీద ఆధారపడి ఉంటుంది. మీరు ఎప్పుడూ కూడా మనం ఏ శారీ తీసుకుంటున్నామో దానికి కలర్ కాంబినేషన్ కరెక్ట్గా సెట్ అయ్యేది వేసుకోవాలి. ఇప్పుడు నేను బ్లూ కలర్ వేసాను కదా, ఇదే డిజైన్ మనం వేరే శారీకి వేసేద్దాం అనుకుంటే ఈ కలర్ దానికి సెట్ అవుతుందా లేదా అన్నది కూడా మీరు ఒకసారి చూసుకోండి. ముందు సెక్షన్స్లో క్లాస్ వన్ నుంచి కూడా అటెండ్ అయ్యి మొత్తం పూర్తిగా నేర్చుకున్న వాళ్ళకి ఇది ఈజీగా అర్థమవుతుందండి, ఈజీగా వచ్చేస్తుంది. ఫ్రీ హ్యాండ్ పెయింటింగ్ ఫ్లవర్స్ మనకి నచ్చిన పొజిషన్లో వేసుకోవచ్చండి. ఫ్లవర్ ఇలానే వేయాలి అని ఏమీ లేదు. మీకు ఫ్లవర్ ఏ నచ్చుతుందో ఆ ఫ్లవర్ మోడల్ మీరు అవుట్లైన్ వేసేసి దాని లోపల ఫిల్లింగ్ ఇచ్చినా, స్ట్రోక్ ఇచ్చినా, మెల్టింగ్ చేసినా కూడా అది మీ ఇష్టము. దాన్ని ఈజీగా నీట్గా వేసేసుకుంటే సరిపోతుంది. మీకు ఒకవేళ నాకు అర్థం కావట్లేదు, మేము బ్రష్ తిరగట్లేదు, మాకు ఈ ఫ్లవర్ వేస్తుంటుంటే అనుకున్న వాళ్ళు తప్పకుండా వాళ్ళైతే కనుక చాక్ పీస్తో డ్రా చేసేసుకొని ఫ్లవర్ని లీవ్స్ ప్రత్యేకించి కూడా లీవ్స్ ఓన్గా వేయడానికే ట్రై చేయండి. ఫ్లవర్స్ మాత్రం చాక్ పీస్తో డ్రా చేసేసుకొని వేసేసుకోండి. అప్పుడు మీకు పెయింటింగ్ అనేది ఈజీగా వస్తుంది. ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. మీరందరూ కూడా ముందు సెక్షన్స్లో మనం క్లాస్ వన్ నుంచి కూడా తప్పకుండా నేర్చుకోవడానికి ట్రై చేయండి. పెయింటింగ్ ఇంట్రెస్ట్ ఉంది అని అంటే కనుక నేను అందులో బ్లౌజ్కి ప్రింట్ ఎలా వేయాలి, శారీకి ప్రింట్ ఎలా వేయాలి, శారీ ఫిట్టింగ్ ఎలా చేయాలి అని స్టాండ్తో సహా మొత్తం నేను వీడియోస్ అన్నీ కూడా మీకు అప్లోడ్ చేశాను.
ఈ శారీ పెయింటింగ్ కన్నా ముందు మీకు అన్ని ముందు సెక్షన్స్లో నేను పెయింటింగ్ ఎలా స్టార్ట్ చేయాలి, డిజైన్ ఎలా వేసుకోవాలి, పెయింటింగ్లో మెల్టింగ్స్ ఎలాగా, స్ట్రోక్స్ ఎలాగా అన్న దాంతో పాటు బ్లౌజ్ పెయింటింగ్స్ కూడా కొన్ని చాలా చూపించానండి. బ్లౌజ్ పెయింటింగ్ ఎలా వేయాలి, ప్రింట్ ఎలా వేయాలని కూడా అందులో ఉంటుంది. Flower designs, parrot designs, bird designs, jewellery designs, అలా అన్ని రకాల బ్లౌజెస్కి కూడా నేను మొత్తం పెయింటింగ్స్ అన్నీ కూడా వేసి చూపించానండి. మీరు ఆ సెక్షన్స్ అన్నీ కూడా తప్పకుండా ముందైతే చూడండి. చూస్తే మీకు పెయింటింగ్ మీద ఒక అవగాహన అనేది వస్తుంది. దానికి నేను కలర్ కాంబినేషన్స్, ఏ కలర్ కాంబినేషన్స్ వాడాను, ఏ బ్లౌజ్కి ఏ కలర్ వాడాను, ఏ డ్రెస్కి ఏ కలర్ వాడాను అన్నది కూడా మీకు అర్థమవుతుందండి. అవన్నీ మీరు మిస్ అవ్వద్దు, తప్పకుండా అవైతే కనుక ఖచ్చితంగా చూడండి. చూస్తే మీకు ఇవన్నీ కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి, ఈజీగా అర్థమవుతాయి. ముందు సెక్షన్లో ఈ డిజైన్ నేను ఒక శారీకి వేసి చూపించానని చెప్పేసి నేను ఇప్పుడు దీని గురించి ఏమీ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదండి. కాకపోతే వేసే విధానాన్ని మాత్రం మీరు పూర్తిగా ఒకసారి చూసిన తర్వాత మీరు కాటన్ శారీస్కి వేటికైనా ఈ డిజైన్ వేద్దాము అనుకుంటే కనుక తప్పకుండా వేసుకోండి. ఈ free hand painting georgette saris మీద, షిఫాన్ శారీస్ మీద కూడా వేయాలి అనుకుంటే కొంచెం పెద్ద పెద్ద ఫ్లవర్స్, పెద్ద పెద్ద లీవ్స్ కూడా వేస్తే కనుక మీకు ఇష్టమైతే ఆ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. కానీ మనం వేస్తున్న ఫ్లవర్ సైజు మాత్రమే పెంచితే సరిపోతుంది. ఫ్లవర్స్ ఏ షేప్ వేసినా కూడా మనం అవుట్లైన్ ఫస్ట్ మీకు త్రిబుల్ జీరో కానీ డబల్ జీరో కానీ బ్రష్తో అవుట్లైన్ వేసేసి దాని లోపల మీరు మెల్టింగ్ వేద్దాం అనుకున్నా, స్ట్రోక్ వేద్దాం అనుకున్నా ఈజీ మెథడ్లో కొంచెం మీకు మెటాలిక్ కలర్స్ అన్ని వాడాలి అనుకుంటే కనుక అందులో మీడియం మిక్స్ చేసి వేసుకోండి. నార్మల్ కలర్స్లో అయితే కనుక వాటర్ సరిపోతుంది. అది కరెక్ట్గా మీకు ఎప్పుడు కూడా కలర్ ఎప్పుడు చిక్కగా ఉండకూడదు, పలచగా ఉండాలి. ముందు సెక్షన్స్లో చెప్పాను కదా నేను. మీరు కలర్స్ వేసేటప్పుడు కలర్ దగ్గర కూడా కొంచెం జాగ్రత్తగా వహించండి. ఎందుకంటే శారీ మీద తప్పకుండా కలర్ అయితే కనుక ఒక్కొక్కసారి పడిపోతుందండి. ఎంత జాగ్రత్తగా చేసినా కూడా కలర్ పడింది అని అంటే కనుక అది మీరు వెంటనే వాష్ చేయాలి. అది మీరు అలా వదిలేసారంటే కనుక కొంచెంసేపటికి అది మరక కింద పడిపోతుంది. అది తప్పకుండా జాగ్రత్తగా చూసుకోండి. చాలా మంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ వరకు రీచ్ అవ్వాలి కదా. కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్కి ఏమైనా డౌట్స్ ఉంటే కనుక తప్పకుండా నన్ను కామెంట్లు అయితే అడగండి, మీకు నేను రిప్లై ఇస్తాను. మీలో చాలా మంది ప్లెయిన్ కాటన్ సారీస్ ఎక్కడ దొరుకుతాయో మేడం అని చెప్పేసి అడిగారండి. అవి మీరున్న ప్లేస్లో దొరుకుతాయో లేదో నాకైతే తెలియదు. నేనైతే ఒక దగ్గర నుంచి తెప్పించాను ప్లెయిన్ కాటన్ సారీస్. మా స్టూడెంట్స్ పెయింటింగ్స్ కావాలి అని అంటే తెప్పించానండి. అందులో కొన్ని కలర్స్ అయితే నా దగ్గర ఇప్పుడు ఉన్నాయి. ఈ వీడియో మీకు సారీ పెయింటింగ్ అయిపోయిన వెంటనే నేను ఆ కలర్స్ అన్ని మీకు చూపిస్తాను. అందులో మీకు ఎవరికైనా ఏమైనా కలర్స్ కావాలి అని అంటే కనుక ఒక వాట్సాప్ నెంబర్ కూడా నేను ఇస్తానండి. ఆ వాట్సాప్ నెంబర్లో మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఒకసారి అది మాకు ఆర్డర్ పెట్టుకోండి. నేనైతే ఆ సారీస్ పంపించడానికి ప్రయత్నిస్తాను. దాంతోపాటు కొన్ని మంగళగిరి పట్టు సారీస్ కూడా ఉన్నాయి, అవి కూడా నేను పెడతాను. మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక చూడండి.
ఈసారి ముందైతే నేను పెయింటింగ్ వీడియో తీయాలని అనుకోలేదండి, అందుకే నేను వీడియోకి ఏమీ ప్రిపేర్ చేసుకోలేదు. అప్పటికప్పుడు నేను పెయింటింగ్ చేస్తున్నప్పుడు ఒక ఐడియా వచ్చి, అంటే సూపర్ నెట్ శారీస్కి సిల్క్ కోటా శారీస్కి మీకు నేను పెయింటింగ్ వేసి చూపించలేదు కదా, అందుకోసం అని చెప్పి కనీసం ఒక బంచ్ అయినా వేసి చూపిస్తే కనుక మీకు ఐడియా ఉంటుంది అని చెప్పేసి తీసాను. అందుకనే కొంచెం మీకు అక్కడ వీడియోలోని కొంచెం లైటింగ్ అంతా కూడా తగ్గుతుంది, ఆ లైటింగ్ వెలుతురులో క్లియర్గా ఉండదండి. నేను మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఫ్లోర్ మీద వేసినప్పుడు మీకు లైటింగ్ అంతా ఎలా ఉందన్నది శారీ మొత్తం కనిపిస్తుంది, అప్పుడు మీకు క్లియర్గా తెలుస్తుందండి దాని గురించి. మన ఎస్ఆర్ ఆర్టిస్ట్రీ ఛానల్లో పెయింటింగ్ వీడియోస్ అన్నీ కూడా మీకు నచ్చుతున్నాయి కదండి. నచ్చితే మరి తప్పకుండా లైక్ ఇవ్వడము, షేర్ చేయడము మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు తప్పకుండా అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జార్జెట్ షిఫాన్ శారీస్కి అయితే ఫ్రీ హ్యాండ్ పెయింటింగ్ చాలా బాగుంటుందండి. అది మనం కుచ్చుళ్ళ వరకు మొత్తం ఫుల్ వచ్చేటట్టు పెద్ద పెద్ద ఫ్లవర్స్, పెద్ద పెద్ద లీవ్స్ వేసి పళ్ళుకి వచ్చేసి కొంచెం ఎక్కువ డిజైన్స్ వేస్తే కనుక అది మన శారీ కట్టినా కూడా చాలా లుక్ బాగా కనిపిస్తుంది. కొంచెం చిన్న ఏజ్ వాళ్ళు కూడా అలాంటి శారీస్ కడితే చాలా బాగుంటుంది. ముందు వచ్చే సెక్షన్స్లో ఆ పెయింటింగ్ ఒక శారీకి వేసి నేను చూపిస్తాను, తప్పకుండా మీరైతే మిస్ అయ్యొద్దు. రాబోయే సెక్షన్స్లో ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడు మొత్తం నేను ఫ్లవర్స్ కంప్లీట్ చేసేసిన తర్వాత three D outliner silver colour తోని అవుట్లైనర్ ఇచ్చానండి. ఆ అవుట్లైనర్ మొత్తం వల్ల మొత్తం ఫ్లవర్ మొత్తం నీట్గా షేప్ కనిపిస్తుంది. మనం ఎప్పుడైతే ఫ్లవర్ నీట్గా కనిపిస్తుందో దూరానికి కట్టినా సారీ కట్టినా కూడా ఫ్లవర్ లుక్ బాగా కనిపిస్తుంది. ప్రతి ఫ్లవర్కి కూడా అవుట్లైనర్ వేశాను. మొత్తం మన శారీ కంప్లీట్ అయిన తర్వాత లుక్ ఎలా ఉందో మీరు ఒకసారి చూద్దురు. ఎందుకంటే మొత్తం లుక్ వేసిన తర్వాత లుక్ చాలా బాగా అంటే చాలా బాగుందండి. లైట్ కలర్ శారీ మీద డార్క్ కలర్ ఫ్లవర్స్ చూడడానికి దూరానికి బాగా కనిపిస్తున్నాయి. మీకు నేను ఫ్లోర్ మీద వేసి చూపిస్తున్నాను. కింద అక్కడక్కడ ఈ ఫ్లవర్స్ వేశాను ఇలాగా డిజైన్ కింద. పళ్ళుకి వచ్చేసేసరికి కొంచెం పెద్ద బంచెస్ కింద రెండు బంచెస్ కింద వచ్చేసరికి పళ్ళుకి వేసానండి. శారీ అయితే మొత్తం నీట్ గా కంప్లీట్ అయిపోయింది. ఫ్లోర్ మీద వేసిన తర్వాత లైట్ కలర్ కాబట్టి మీకు శారీ కలర్ లో కనిపించట్లేదండి డిజైన్ మొత్తానికి. ఇప్పుడు నేను ఫ్రిల్ పెట్టి చూపిస్తున్నాను. ఆ ఫ్రిల్లో మీకు డిజైన్ మొత్తం అర్థమవుతుంది, ఒకసారి చూడండి. ఈ శారీ వచ్చేసి నేను బయటికి సేల్ చేసేస్తున్నామండి. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ అవుతుంది. మీరు ముందుగా ఎవరైతే ఆర్డర్ పెట్టుకుంటారో వాళ్ళకైతే కనుక తప్పకుండా ఈ శారీ పంపించేస్తాము. కొరియర్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా పడతాయండి. మీకు కావాలంటే కనుక మెసేజ్ చేయండి. దీని తర్వాత కాటన్ శారీస్ ఉన్నాయి కదని చెప్పాను కదండి. కాటన్ శారీస్ మీకు నేను ప్రతి కాటన్ శారీ చూపిస్తున్నాను చూడండి. ఈ కాటన్ శారీలో మీకు ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని ఆ కాటన్ శారీని మేము వాట్సాప్ నెంబర్ ఇస్తాం కదా, ఆ వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. మీ అడ్రస్కి మేము పంపిస్తాము. ఈ కాటన్ శారీ ప్యూర్ కాటన్ అండి. కాటన్ మాత్రం చాలా బాగుంటుంది. మంచి కాటన్ మూలాన శారీ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ అండి. శారీ వచ్చి మీకు కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతాయి. అది మీరు ఉన్న లెంత్ని బట్టి ఉంటుంది ఆ ఛార్జ్ వచ్చేసి. ఇప్పుడున్న కలర్స్లో మీకు ఏ కలర్ కావాలన్నది స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మీరైతే ముందైతే కనుక కాంటాక్ట్ చేయండి. ఎందుకంటే నా దగ్గర నేను స్టూడెంట్స్ కోసం తెప్పించడం వలన ఒక్కొక్కసారి ఒక్కొక్క కలర్ మాత్రమే ఉంది.
మీరు అయితే ఉన్న వరకు మాత్రమే ఆర్డర్ పెట్టుకోండి. తర్వాత ముందు ముందు ఏమైనా కావాలి అని అంటే ఎక్స్ట్రా కావాలంటే కనుక నన్ను సపరేట్గా మీరు కాంటాక్ట్ చేస్తే కనుక మీకు ఎక్కువ సారీస్ ఏమైనా కావాలంటే నేను మీకు కావాల్సిన సారీస్ ఆర్డర్ పెట్టి తెప్పిస్తాను. అందుకని ఇప్పుడు ఉన్న వరకు మాత్రం మీరు స్క్రీన్ షాట్ తీసుకొని నేను ఇప్పుడు ఒక వాట్సాప్ నెంబర్ పెడతానండి. ఆ వాట్సాప్ నెంబర్కి మీకు కావాల్సిన సారీస్ ఏమైనా ఉంటే సెండ్ చేయండి. నేను తప్పకుండా మీకైతే అవి పంపించడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు నేను కొన్ని కలర్సే ఉన్నాయి, ఆ ఉన్న కలర్స్ మాత్రము నేను పెట్టాను. ప్రతి కలరు కూడా లైట్ కలర్స్ ఏనండి. లైట్ కలర్స్ మీద పెయింటింగ్ అయితే చాలా బాగుంటుంది. ఇవి పెద్దవాళ్ళకి కూడా ఈ పెయింట్ ఈ సారీస్ ఈ కలర్ మీద పెయింటింగ్ చేసి ఇస్తే కనుక చాలా బాగా కనిపిస్తుందండి. మీకు డార్క్ కలర్స్ అంటూ ఇందులో ఏమీ లేవు. ఒక బ్లూ కలర్ ఒకటే డార్క్ కలర్ ఉంటుంది, మిగిలిన అన్ని కూడా లైట్ కలర్సే ఉన్నాయి. మీరు ప్రతి కలర్ని కూడా చూసి కావలసినది స్క్రీన్ షాట్ తీసుకొని పంపించండి. కొన్ని మంగళగిరి ప్లెయిన్ పట్టు సారీస్ ఉన్నాయండి, అవి ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. ఇవి మీకు వీడియోలో కలర్ ఎలా ఉందో బయట కూడా కలర్ అంతే ఉంటుంది, కలర్ ఏమీ చేంజ్ అవ్వదు. ఇవి మొత్తం వచ్చేసి ఈ బుట్టి ప్లెయిన్ అండి ఇవి సారీస్. ఈ ప్లెయిన్ సారీస్ వచ్చేసి త్రీ సారీస్ ఉన్నాయి. ఈ త్రీ కలర్స్ కూడా నేను ఇక్కడ పెట్టి చూపిస్తున్నాను చూడండి. దీని తర్వాత వచ్చేసి బార్డర్ తో ఉన్న సారీస్ కొన్ని ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఈ మంగళగిరి ప్లెయిన్ పట్టు సారీకి నేను ముందు సెక్షన్స్ లో ఒక శారీకి బ్లాక్ శారీకి పెయింటింగ్ చేసి చూపించాను. ఆ శారీ కూడా ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. ఈ త్రీ శారీస్ కూడా ప్లెయిన్ శారీస్ అండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ ఉంటుంది. మీకు eleven hundred per shipping cost ఉంటుంది, అది కూడా మీరు చూసుకోండి. ఇందులో మీకు నచ్చింది ఏమైనా ఉంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. కలర్స్ అయితే ఇందులో తక్కువ ఉన్నాయి. ఇది బార్డర్ శారీ వస్తుంది మంగళగిరి. ఈ బార్డర్ శారీ సన్న బార్డర్ అండి. క్వాలిటీ మాత్రం ఫైన్ క్వాలిటీ, చాలా బాగుంటుంది. క్వాలిటీ గురించి మీరు అసలు ఆలోచించొద్దు. దీనికి డిజైన్ వేర్ బ్లౌజ్ వేసుకుంటే కనుక శారీ లుక్ అయితే చాలా బాగుంటుందండి. దీనికి సన్న బార్డర్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుంది. ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుందండి, అది కూడా చూడండి. దీనిలో వచ్చేసి ఈ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయండి. నెక్స్ట్ మళ్ళీ కొంచెం పెద్ద బార్డర్ తో ఉన్న శారీ కూడా ఉన్నాయి. ఆ పెద్ద బార్డర్ శారీ వచ్చేసి మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుందండి. ఈ పెద్ద బార్డర్ శారీస్ వచ్చేసి ఒక త్రీ కలర్స్ ఉన్నాయి. ఇది బ్లాక్ శారీ, దీంతో పాటు ఇంకా టూ కలర్స్ ఉన్నాయండి. ఆ టూ కలర్స్ కూడా మీకు నేను చూపిస్తాను. ఈ శారీస్ ఏమన్నా కూడా మీకు నచ్చితే కనుక తప్పకుండా అయితే స్క్రీన్ షాట్ తీసుకొని నాకు సెండ్ చేయండి. నేను మీకు ఆఖరిని ఇప్పుడు మీకు వాట్సాప్ నెంబర్ ఒకటి యాడ్ చేస్తాను. ఆ వాట్సాప్ నెంబర్కి అయితే మీరు మెసేజ్ పెట్టండి. మీకు కావాలి అంటేనే మాత్రమే కాంటాక్ట్ చేయండి, ఎందుకంటే కొంచెం బిజీగా ఉంటానండి. అందుకోసం అని చెప్పేసి మీకు అన్నిటికీ నేను రిప్లై ఇవ్వడానికి అవ్వదు కదా. మీకు కావాలి అంటే తప్పకుండా అయితే కనుక నేను రిప్లై ఇస్తాను. అందుకని మీరు ఒకసారి చూసి మీరు కావాలంటే మాత్రమే ఆర్డర్ పెట్టుకోండి. దానికి మీకు కావాలంటే కనుక పర్సనల్ మెసేజ్ కూడా సెండ్ చేసుకోండి. మీకు ముందు ముందు ఏమైనా శారీస్ కావాలన్నా కూడా నన్ను అడగొచ్చు. ఇందులో పట్టు శారీస్లో మీకు ఏమైనా కలర్స్ కావాలన్నా కూడా కలర్ కాంబినేషన్ ఈ కలర్ కావాలి అని మీరు అడిగితే కనుక ఆ కలర్స్ కూడా మీకు అందేలా నేను చూస్తానండి. దీని తర్వాత ఇది ఈ సారీ ఈ శారీ వచ్చేసి బ్లూ కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది కొంచెం వైలెట్ బ్లూ కలర్ మిక్సింగ్ లో ఉంటుంది, డబల్ షేడ్ కింద.
క్వాలిటీ అయితే కనుక మీరు అసలు ఎట్టి పరిస్థితుల్లో చూడాల్సిన అవసరం లేదండి, సూపర్ క్వాలిటీలో ఉంటుంది. మనం ఈ శారీస్కి అయితే డిజైనర్ బ్లౌజ్ వేస్తే సరిపోతుందండి. ఆ డిజైనర్ బ్లౌజ్ కూడా పెన్ కలంకారీ టైప్ లో ఉంటే కనుక ఇంకా చాలా బాగుంటాయండి. నా దగ్గర ఉన్న కలర్స్ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇందులో మీకు ఏమన్నా కలర్స్ కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. దీని తర్వాత వచ్చేసి నేను బ్లాక్ కలర్ ముందు సెక్షన్స్ లోని లోటస్ పెయింటింగ్ తో బ్లాక్ కలర్ పెయింటింగ్ చేశానండి. ఆ బ్లాక్ కలర్ పెయింటింగ్ చేసిన శారీ కూడా ఇప్పుడు నేను ఇక్కడ సేల్కి పెట్టేసానండి. ఆ శారీ ఎవరికైనా కావాలంటే కనుక మీకు నచ్చితే కనుక ఆ శారీ కూడా ఒకసారి చూడండి. ఇది కూడా మంగళగిరి ప్లెయిన్ పట్టు శారీ ఏనండి. ఈ మంగళగిరి ప్లెయిన్ పట్టు శారీ పైన నేను లోటస్ పెయింటింగ్ తో లాస్ట్ టైం మీకు వీడియో అప్లోడ్ చేసి చూపించాను. ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంటుంది. మీకు ఇది రన్నింగ్ లో బ్లౌజ్ వస్తుందండి. కానీ దీనికి డిజైనర్ బ్లౌజ్ పింక్ కలర్ వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసి ఇది కూడా ఎవరైనా ముందు ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళకి పంపించేస్తాను. మీరు ఒకసారి చూసి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ వీడియో ఎండింగ్ నేను ఇప్పుడు వాట్సాప్ నెంబర్ యాడ్ చేస్తానండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక శారీస్ గురించి ఏమైనా తెలుసుకోవాలి అనుకుంటే కనుక తప్పకుండా ఆ వాట్సాప్ నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేయండి. నేను మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను. మరి మీకు ఈ సెక్షన్ నచ్చిందండి? నచ్చితే కనుక వెంటనే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు మాత్రం మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు రీచ్ అవ్వాలి కదా. మరి మన ఎస్ఆర్ ఆర్టిస్ట్రీ ఛానల్లో సబ్స్క్రైబర్స్ అందరూ కూడా మంచిగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ ముందుకు నేను తప్పకుండా వస్తానండి. ఉంటానండి. సర్వేజన సుఖినో భవంతు.